Hi sisters, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs. ఎందుకక్క కలెక్షన్స్ అని చెప్తే కలెక్షన్ చూపి ఏం చూపి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు, నార్మల్గా అడుగుతున్నారు. నిన్నైతే సిస్టర్స్ కాల్ కూడా చేశారు. కలెక్షన్ అంటే నేను చూపిద్దామని అనుకుంటున్నాను సిస్టర్, కానీ మళ్ళీ కొత్త స్టాక్ ఎక్కడక్క అని అడుగుతారని చెప్పేసి చిన్న మళ్ళీ భయంతో నేను స్టా కలెక్షన్ అయితే చూపించట్లేదు. అండ్ లైవ్ కూడా పెట్ట కలెక్షన్ ఇంకా పిక్స్ షేర్ చేయమంటున్నారు. ఉన్న స్టాక్ అయినా మాకు పిక్ పిక్స్ షేర్ చేయండి అక్క, మాకు నచ్చినవి తీసుకుంటాం అండ్ ఆషాఢం ఆఫర్ కూడా పెట్టండి అని చెప్పేసి మన సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా. అందుకని చెప్పేసి ఈరోజు అయితే నేను లెవెన్కా లెవెన్ థర్టీకా సరే నేను మళ్ళీ నెక్స్ట్ షార్ట్ ఒక షార్ట్ రిలీజ్ చేస్తాను, అప్పుడు నేను లైవ్ టైం కూడా చెప్తాను అనమాట ఏ టైంలో. ఎందుకంటే ఈరోజు టీచర్స్ డే కదా, సిస్టర్స్ గురు పౌర్ణమి, సారీ గురు పౌర్ణమి టీచర్స్ డేనా, గురు పౌర్ణమి కదా ఈరోజు. అందుకని స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పారనమాట. మేబీ ఒకవేళ నేను పేరెంట్స్ మీటింగ్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తే వెళ్ళాను అనుకోండి, వచ్చిన తర్వాత నేను లైవ్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. అసలు ఎలా ఉంది స్టాక్, అసలు ఇన్ని రోజుల నుంచి దాన్ని ఎలా ఎలా చూ చూ ఎలా ఉంచాను ఏంటనేది మొత్తం కూడా ఒక వీడియో కూడా తీసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే స్టాక్ అయితే నేను లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైవ్ టైము నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. వచ్చేయండి సిస్టర్స్, మంచి మంచిగా ఆషాఢం ఆఫర్స్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా స్టాక్ అయితే తీసేసి మళ్ళీ కొత్త స్టాక్ కూడా తెప్పిస్తాను తొందరలోనే. స్టా శారీస్ బిజినెస్ అయితే అసలు స్టాప్ చేయలేదండి. చాలామంది అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను చెప్పిన వీడియోస్లో చెప్తూనే ఉన్నా నేను ఈ క్వశ్చన్ ఒక ఒక ఫుల్ వీడియో కూడా చేసిన, మళ్ళీ శారీస్ బిజినెస్ ఆపేశారా, ఏమైంది ఏమైంది అంటున్నారు. కొంచెము కొద్దిగా అట్లా కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఉండాలి. ఏ బిజినెస్ అయినా ఏదైనా పని అయినా ఏదైనా అట్లా కొద్దిగా రెస్ట్ తీసుకుంటా వెళ్ళాలి, కానీ నాన్ స్టాప్గా ఏది చేయకూడదండి. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ వస్తుంది. అందుకని మనమే అక్కడక్కడ బ్రేకులు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఏమంటారు, అవునా కదా? కామెంట్ చేయండి. సరేలేండి, ఇంకా లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంక ఇదేముంది, ఈ పిల్లలకి ఇంకా పంపించేసిన హడావుడి అయిపోయాక ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్నాక టైం అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈ ప్రోమోగ్రానైట్స్ తెచ్చి దాదాపు వన్ వీక్ పైన అయిపోతుంది అనమాట. ఇవి ఎండిపోయినాయి కూడా ఆల్మోస్ట్. ఇవి ఇంకా ఇవి ఒలిచేద్దాం ఇప్పటికైనా అని చెప్పేసి అసలు ఎండిపోయింది. అది తీస్తుంటే అది కట్ చేస్తుంటే కూడా కట్ అవ్వట్లే, అంత గట్టిగా అయిపోయింది అనమాట. ఇంకా నేను పిల్లలకైతే అవన్నీ ఒలిచేసి పెట్టేద్దామని చెప్పేసి అయితే ఒలుస్తున్నానండి. ఏంటోనండి అసలు నాకేం అర్థం కావట్లేదు. లాక్స్ చేయమన్నారు సిస్టర్స్, కానీ వ్యూస్ సరిగా రావట్లేదు అని చెప్పి మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ అయితే పోతుంది. కొంచెం చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేస్తే వీడియో కొంచెం అయితే బూస్టప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి సిస్టర్స్. అన్నట్టు లాక్స్ ఎలా ఉన్నాయి అనేది ఒక్కరు కూడా నాకు కామెంట్ అయితే చేయట్లేదు. కొంచెం అంటే కామెంట్ అంటే మా మా ఫ్రెండ్ చేసిందిలే నిన్న కామెంట్, కానీ మామూలుగా అంటే అన్న లాగ్స్ చేయమని చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు కదా, నాకు లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా లేదా వెరైటీగా డిఫరెంట్గా ఏమైనా చేయమంటారా అంటే నాకేంటంటే ఈరోజు నేను అసలు లాగ్ షూట్ చేయలేదు. ఎందుకంటే రోజు ఎర్లీ మార్నింగ్ ఇట్లా కుకింగ్ వీడియోస్ అయిపోతుంది ఇంకా పొద్దున్నే అని చెప్పేసి వేరే ఏమైనా ఈరోజు షూట్ చేద్దామని చెప్పేసి ఈరోజు షూట్ చేయలేదు. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అనమాట, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను.
ఈరోజు షూట్ అయితే చేయలేదు. కానీ ఇదో ఈరోజు కూడా ఏదో ఒకటే షూట్ చేస్తాను. కానీ మరి కుకింగ్ ఏ పొద్దు పొద్దున్నే ఈ వంటలు ఇవి కాకుండా కొంచెం ఈరోజు కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని చెప్పేసి అని ఈరోజు తీయలేదు యాక్చువల్గా వీడియో అయితే. చూద్దాం, ఈరోజు కూడా ఏదో ఒకటి ట్రై చేస్తాను. పిల్లలు వచ్చాక లేదంటే స్కూల్కి వెళ్ళినప్పుడు అట్లా బయటికి వెళ్ళడం ఏదో ఒక లాగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ రేపు అప్లోడ్ చేస్తాను అదైతే. కానీ మీరు మీరు చెప్పండి, ఇలా డే లాగ్ అంటే మార్నింగ్ నుంచి ఇలా పిల్లలు వెళ్ళే వరకు ఇలా ఈ కుకింగ్ లాగ్ ఇలా బాగుందంటారా, లేదంటే వేరే అదర్ ఏదైనా బయటికి వెళ్ళి ట్రై చేయమంటారా, లేదా ఏదో చెప్పండి, ఫన్నీగా ఉండే ఏదైనా ట్రై చేయమంటారా అని చెప్పండి. నాకైతే ఎక్కువ ఏంటంటే ఇట్లా లాగ్స్ చాలామంది ఇష్టపడుతుంటారు కదా, ఎందుకంటే డే ఇన్ my life అంటే ఎలా ఉంటుంది లాగ్స్, ఒక్కొక్క అంటే కుకింగ్ స్టైల్ కానివ్వండి, ఒక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. నువ్వు చేసిన విధంగా నేను చేయను, నేను చేసిన విధంగా మీరు చేయరు, అంత వెరైటీ అనమాట. నా వంట చూసి ఇదేం వంటలు ఏమని మీరు అనుకోవచ్చు. మీ మీరు అంటే అంతే కదా, ఒక్కరు ఎవరు తీరు వాళ్ళదనమాట, అందరూ ఒక్క తీరు ఉండరు. సో నా నా కుకింగ్ ఎలా ఉంది, నా లాగ్స్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయమని చెప్పాను. మర్చిపోతున్నారు, కామెంట్ చేయట్లేదండి. అలాగే చూసి వెళ్తున్నారు, లైక్ కూడా చేసేయండి. ఇంకైతే ఇక్కడైతే అది నేను ఇందాక ప్రొమోగ్రానేట్ ఒలిసింది మొన్నటి ఈవినింగ్ అనమాట. ఈ ఇదైతే నిన్న నిన్న ఈవినింగ్ టైం వచ్చేసరికి అసలు ఏం చేయాలో అర్థం కావట్లే. పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాక ఫాస్ట్గా అయితే కొంచెం శనగపప్పు నానబెట్టేసుకున్నా, ఎందుకైనా మంచిది ఇవేం చేయడానికి యూజ్ అవుతుందని. కానీ తీరా చూస్తే నాకు ఇంట్లో దోశ పిండి అయిపోయింది, అది గుర్తులేక నేను శనగపప్పు అయితే నానబెట్టేసాను. సరే ఇంకా దోశ పిండి లేకపోతే మళ్ళీ అని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అండ్ అలాగే కొంచెం మైదా, లైట్గా సాల్ట్ అయితే వేసేసి ఇంకా ఇలా కలిపేసి పెట్టేసుకొని ఆ శనగపప్పు ఉడకబెట్టేసేసి ఈ విధంగా పిల్లలకైతే బెల్లము అదంతా వేసేసి కొంచెం ఇలా చేసి మిక్సీ పట్టేసి పిల్లల కోసం ఏదో పూర్ణాలు చేసాను. చూసారా అలా వచ్చారో లేదో అసలు వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోతారండి. అంటే స్మెల్ వచ్చేస్తుంది కదా మనం ఏదైనా వండినప్పుడు. నార్మల్గా అయినా అంతే, మా మమ్మీ ఏదో ఒకటి చేసి పెట్టిద్దని ఫాస్ట్గా బ్యాగులు అక్కడే వేసుకొని హ్యాండ్స్ వాష్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కిచెన్లోకి వచ్చేసి చెక్ చేసుకుంటారండి, ఏం చేసిందా మమ్మీ అని. ఏం చేయలేదనుకో పాపం ఆ రోజైతే మొహం ఎలానో పెట్టేస్తారు. ఇంకా సరేలేని ఏదో ఒకటి కొనుక్కోమని అని చెప్పేసి ఇస్తానమాట. వాళ్ళు అట్లా ఉంటుంది మన పిల్లలతో పాపం. చిన్నప్పుడు మనం కూడా ఇంతే, నేను కూడా ఇంతే అనమాట. నేనంటే ఆల్మోస్ట్ ఎవరైనా స్కూల్ నుంచి ఇంటికి రాగానే మస్తు ఆకలేసేది కదా. ఇంకా మాకైతే అమ్మ వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అనమాట. ఆ టైంలో వాళ్ళు పనికి వెళ్ళిపోయేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు పొలం దగ్గరికి ఈవినింగ్ ఎప్పుడో ఫైవ్ సిక్స్కి అట్లా వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మేము ఇంటికి రాగానే ఫాస్ట్గా వెళ్ళేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం పెట్టేసుకొని ఫస్ట్ అయితే అన్నం తినేదనమాట. అన్నం తిన్న తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకునేది అనమాట. అట్లుండేది. ఎంత ఆకలేసేది అసలు, అన్నం లేకపోతే ఏడుపు వచ్చేదనమాట. అంత ఆకలేసేది ఏంటో మరి తెలియదు పాపం. ఇప్పుడు వీళ్ళకి కూడా అంతే, స్కూల్లో ఎంత అలసిపోయేస్తారు, ఇంటికి రాగానే ఏదో ఒకటి పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను డైలీ ఏదో ఒకటి చేస్తుంటారండి, ఇంట్లో ఉన్నదే ఏది పెడితే అది పెట్టను, వాళ్ళకి మంచిగా అప్పటికప్పుడు చేసి పెడతా ఉంటాను అనమాట. వాళ్ళు తినేదే అప్పటిలాగా మనం ఏది తింటే అది తిన్నాం, కానీ ఇప్పుడు అసలు అట్లా తినట్లేదండి. ఎంత నీట్గా చేసి పెట్టినా కూడా వాళ్ళు అరకొర తింటున్నారు. వాళ్ళ ఆకలి అంత అంటే ఆకలి ఉంటుంది బట్ ఎక్కువ తినరు. మనమైతే పాపం ఏదో ఒకటైనా అప్పుడు కొంచెం బాగానే తినేది, కానీ ఇప్పుడు పిల్లలు అసలు తినడానికే చాలా బద్ధకం వేసేస్తున్నారు. ఇంకా వాళ్ళు తినేది ఆ కొంచెమైనా ఏదో కొంచెం కొంచెం అలా ఇద్దామని చెప్పేసి అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. అండ్ మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేస్తూ ఉంటారు, అదైనా కామెంట్ చేయండి సిస్టర్స్. అండ్ ఇంక ఈరోజు మార్నింగ్ అనమాట లేవగానే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ డే ఈరోజు మొత్తం ఇంకా వర్షమే వస్తుందేమో అనుకున్నాను, బట్ అలా అవ్వలేదు. జస్ట్ లైట్గా ఒక ఫైవ్ are six minutes జల్లు పడి ఇంక వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఫుల్గా ఎండ ఎండ వచ్చేస్తుంది. అండ్ ఈరోజు చెప్పాను కదా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాలని. ఇప్పుడు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసుకుంటా కూర్చున్నాను అనమాట. జస్ట్ పిల్లల్ని అయితే అలా పంపించేసిన. ఈరోజు పిల్లలతో పాటు నేను కూడా తినేసాను అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఒకసారి మేడం కాల్ చేస్తాను. రమ్మంటేనేమో కంపల్సరీగా వెళ్ళాలంటేనేమో వెళ్తాను, లేదు అనుకుంటే ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా లైవ్ లైవ్ చేద్దామని శారీస్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఈరోజు లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. లైవ్ చేస్తాను, ఏదైనా అయితే నేను నెక్స్ట్ షర్ట్లో కన్ఫర్మేషన్ చెప్పేస్తాను. ఇంక ఇప్పుడైతే ఫుల్ వర్క్ ఉంది, వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇదేంటంటే ఇది ఎక్కడ ఇది ఇది కొత్తగా ఒక బస్ స్టాండ్ అనమాట. ఇది ఎక్కడో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ చాలామంది గెస్ చేస్తారు, ఎక్కడైనా నేను లాస్ట్లో చెప్తాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళింది అనమాట. ఇది నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇది చాలా ఇష్టము. నేను ఒక eight eight years seven years వరకు నేను ఇక్కడే ఉన్నాను అనమాట. పిక్స్ దిగుదాము అక్కడ చెట్టు అంటే ఇలా చేతుల్లో మొక్క బాగుంది కదా అది అది పిక్స్ దిగుదామని వెళ్ళాం, కానీ ఫుల్ ఎండ అనమాట ఆ రోజు. అంటే అప్పుడు మిట్ట మధ్యాహ్నం అయింది ఆ టైము. ఇంకా ఎండలో ఒక్క పిక్ కూడా సరిగా రాలేదు. నేను ఉమా వెళ్ళిన వెళ్ళినాం అనమాట ఆ రోజు. ఎవరికైనా ఇప్పుడు ఇది చూస్తే చాలామంది తెలిసి ఉంటుంది ఇది ఎక్కడ అనేది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఇది ఎక్కడ అనేది. నేనైతే సెవెన్ ఇయర్స్ నేను డిగ్రీ అండ్ పీజీ అక్కడే చదివాను. వన్ ఇయర్ ఒక టూ ఇయర్ వరకు జాబ్ అక్కడే చేసిన అనమాట. అది నాకు ఫేవరెట్ ప్లేస్ అయిపోయింది. నాకు నచ్చిన ప్లేస్ అనేది ఏదైనా ఏదైనా ఉందంటే అది ఒక్కటే అనమాట. ఎక్కువ అన్నీ అక్కడ చుట్టుపక్కల ఏరియాలు అన్నీ మంచిగా తిరిగేసి ఫ్రెండ్స్తోని బాగా ఎక్కువ మెమరీస్ ఉన్నాయన్నమాట నాకైతే అక్కడ. భలే ఉంటుంది ఆ లొకేషను. ఇంతకీ ఎక్కడక్క అని అనుకుంటున్నారా? చాలామంది గెస్ చేసి ఉంటారు. ఇది వచ్చేసి అయితే మన ఖమ్మం అండి. ఈ ఖమ్మంలో కొత్త బస్ స్టాండ్ అనమాట. ఇంతకుముందు వేరే పాత బస్ స్టాండ్ ఉండేది, ఇది ఖమ్మం కొత్తగా కట్టిన కొత్త బస్ స్టాండ్ అనమాట. ఆ రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళేది ఉందనమాట. హాస్పిటల్కి వెళ్ళినాం అనమాట. ఇంకా కవిత మెమోరియల్ దగ్గర కాలేజ్ ఉంటుంది, అక్కడే కొత్తగా ఈ హోటల్ కూడా పెట్టారు. ఇది కూడా చూసారా లేదా ఎవరైనా కామెంట్ చేయండి. ఇంకా అన్నీ అక్కడక్కడ కొన్ని కొన్ని బిట్లు అయితే అట్లా చిన్నగా అయితే వీడియో అయితే తీసిన అనమాట. షా యాక్చువల్లీ షార్ట్ తీద్దామని లాగ్ అనుకోలే, జస్ట్ షార్ట్ కోసం తీసిన. బట్ అసలు క్లిప్పులు అవి పెట్టడమే మర్చిపోయినాను. దీని గురించి మొత్తం డీటెయిల్గా నేను నెక్స్ట్ షార్ట్లో చెప్పేస్తాను. అండ్ అలాగే దాని లైవ్ గురించి కూడా నెక్స్ట్ షార్ట్లో అయితే నేను చెప్పేస్తాను అనమాట. ఖమ్మం బస్ స్టాండ్ చూసారు ఎంత బాగుందో, కొత్తగా కొత్త మొహాలు కదా. నాకైతే ఆ లొకేషన్ చూడగానే ఫొటోస్ దిగాలనిపించింది, కానీ ఫుల్ జనం ఉన్నారనమాట. ఇంకేదో అట్లా దిగినమా లేదనమాట. నేను మా ఉమ్మ ఒక రెండు ఫొటోస్ అయితే దిగేసి మొత్తానికైతే ఇంటికి వచ్చేసినామండి. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్.